నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి 17వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు కానూన్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కానూన్లో మనం చూసుకుంటే వేల మంది భారతీయులు గాని ప్రవాసులు గాని తమ యొక్క దేశాలకు వెళ్లడం జరిగింది. అలాగే వాళ్లకు వెళ్ళేటప్పుడు ఎటువంటి ఫింగరు కానీ జరిమానా వేయకుండా కువైట్ ప్రభుత్వం క్షమాభిక్ష పథకాన్ని ప్రవేశపెట్టింది. దీంతో వెళ్లిన చాలా మంది మేము కువైట్కు ఎప్పుడు రావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం చెప్పిన విషయం ఏమిటంటే, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఎవరైనా సరే కానూన్లో వెళ్లిన వారు మళ్ళా కొత్త వీసా తీసుకొని కువైట్కు రావచ్చని చెప్పి తెలపడం జరిగింది. అలాగే నాకు అందిన సమాచారం మేరకు కువైట్లో ఇప్పటికే కానూన్లో వెళ్లిన వారు తిరిగి సూన్ వీసా మీద కువైట్కు రావడం జరిగింది. వాళ్ళు ఇండియాకు వచ్చిన తర్వాత కొత్త పాస్పోర్ట్ చేయించుకొని ఆ యొక్క కొత్త పాస్పోర్ట్ మీద వీసా తీసుకొని మళ్ళీ కువైట్కు చాలా మంది వచ్చారు. అలాగే ఖాదీం వీసా గృహ కార్మికులు మనం చూసుకుంటే ప్రస్తుతం ఖాదీం నుంచి సూన్కు ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి సెప్టెంబర్ 12వ తేదీ వరకు ఈ ప్రక్రియ అమల్లో ఉంది. కాబట్టి గృహ కార్మికుల విధానం లేట్ అవుతూ ఉంది. అలాగే ఎవరైతే డ్రైవర్ అన్నలు ఉన్నారో వాళ్ళైతే 2 సంవత్సరాలు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఖాదీం వీసా డ్రైవర్లు వాళ్ళు సూన్లో అయితే రావచ్చు. కాబట్టి ఎవరైతే కువైట్ నుంచి వెళ్లారో కానూన్లో వాళ్ళు మళ్ళీ కొత్త పాస్పోర్ట్ చేయించుకుని అయితే రావచ్చు. ఎందుకంటే చాలా మంది వైట్ పాస్పోర్ట్ల మీద వెళ్లారు కాబట్టి పాస్పోర్ట్ చేయించుకొని రావాల్సి ఉంటుంది. అలాగే కువైట్ నుంచి వెళ్లిన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఒకసారి అయితే వీసాకు అప్లై చేసేదానికి పాస్పోర్ట్ కాపీలు అయితే పంపింటన్నా. అలా చాలా మంది ఇప్పటికే కువైట్కు వచ్చారని చెప్పి మనకు తెలిసిన వాళ్ళు అయితే మనకు సమాచారం అందించడం జరిగింది. మీరు కూడా వీసాల కోసం అప్లై చేయండి. వీసా వస్తే తప్పకుండా కువైట్కు వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఎవరైతే కానూన్లో వెళ్లారో కువైట్ నుంచి ఇండియాకు వాళ్ళందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తు పెట్టుకొని వీసాల కోసం అప్లై చేయండి. వైట్ పాస్పోర్ట్ మీద మీరు ఇండియాకు వెళ్ళి ఉంటే మీ దగ్గరలో ఉన్న పాస్పోర్ట్ సేవా కేంద్రానికి వెళ్ళి కొత్త పాస్పోర్ట్ చేయించుకొని పాస్పోర్ట్ కాపీలు అయితే మీరు కువైట్కు పంపించి కొత్త వీసా మీద కువైట్కు రావాల్సి ఉంటుంది. కాబట్టి కానూన్లో వెళ్లిన మన భారతీయులంతా ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.